Hi friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చూడబోయే రెసిపీ నోరూరించే ఫిష్ ఫ్రై. బయట క్రంచీగా లోపల సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఈ వీడియోలో చూసేద్దాం. ఇంకెందుకండి ఆలస్యం, తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఫిష్ని రెండు మూడు సార్లు క్లీన్ చేసుకొని ఫైనల్గా ఉప్పు పసుపు వేసి ఐదు నిమిషాలు నానబెట్టి ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేసిన ఫిష్ని మ్యారినేట్ చేసుకుందాం. ముందుగా ఒక రెండు చెంచాల కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. చేప కాబట్టి ఉప్పు కాసింత తక్కువే పడుతుంది. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కాసింత నూనె యాడ్ చేసుకొని అన్నింటినీ ఇలా చక్కగా మిక్స్ చేసుకొని మ్యారినేట్ చేసుకొని డీప్ ఫ్రీజర్లో వన్ అవర్ పెట్టుకోవాలి. చూసారు కదా, ఇది డీప్ ఫ్రీజర్లో వన్ అవర్ పెట్టి తీసిన ఫిష్ మ్యారినేషన్. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్క ఫిష్ని ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. రెండు పక్కల బంగారు రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా చూసారు కదా, ఇలా బంగారు రంగు వచ్చిన తర్వాత డిష్ అవుట్ చేసుకుందాం. ఇలా అన్నింటినీ ఫ్రై చేసుకొని ఇలా ఆనియన్స్ నిమ్మకాయ చెక్కలతో గార్నిష్ చేసుకుంటే టేస్ట్ అమోఘంగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీయో ఫిష్ ఫ్రై ప్రిపేర్ చేయడం. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.